Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్య పదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం స్మరామి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. నారాయణుని పాద పంకజములకు నేను నమస్కరించుచున్నాను. ప్రతిరోజు నారాయణుని యొక్క దివ్యమైనటువంటి పూజ చేయుచున్నాను. నిర్మలమైనటువంటి నారాయణుని యొక్క నామాన్ని నేను పదే పదే పలుకుతున్నాను. అవ్యయమైనటువంటి నారాయణుని యొక్క దివ్యతత్వమును నేను పదే పదే స్మరించుచున్నాను. ఆ నారాయణుడి యొక్క దివ్యలీలలే శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి లీలలు. మహోన్నతమై శక్తివంతమై ఆనందకరమైనటువంటి ఆ స్వామివారు పూతనను సంహరించి తృణావర్తుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుని కూడా సంహరించారు. ఆ వ్రేపల్లెలో ఎన్నో మహిమలు చూపించాడు. దివ్యమైనటువంటి ఒకనాడు ఆ యాదవులకు పురోహితుడైనటువంటి గర్గుడు అని పేరు కలిగినటువంటి మహర్షి వచ్చాడు. నందుని ఇంటికి వచ్చాడు. నందుడు ఆయనను చూడగానే లేచి నిలబడ్డాడు. రెండు చేతులు జోడించి సాష్టాంగ నమస్కారములు చేసి ఆహ్వానించాడు. ఎవరిని? కోరి భజించె నందుడు, కోరి భజించె నందుడు సారగుణాచార మార్గున్ గర్గుడు అని మహర్షి యొక్క విశేషణాలివి. ఆయన ఎలాంటి వాడు అంటే సారగుణాచార మార్గు సత్సంసర్గు ఆరాధిత భర్గు మదిదూరిత షడ్వర్గున్ కుజన దుర్గున్ గర్గున్. సాధు గుణాచార మార్గున్. సాధు అంటే ఉత్తములైన మంచి అయినటువంటి గుణములతో ఆచారములు కలిగినటువంటి మంచి ప్రవర్తన కలిగిన వాడు ఆయన. గర్గమహర్షి ఎలాంటి వాడు అంటే ఉత్తములైనటువంటి గుణములతో ఆచారములతో మంచి ప్రవర్తన కలిగినటువంటి మహానుభావునికి నమస్కరించాడు, పూజించాడు నందుడు. సత్సంసర్గు, సత్పురుషులతో నిరంతరము సాంగత్యము చేసేటువంటి గర్గుని భజించాడు, ఆరాధించాడు నందుడు. ఆరాధిత భర్గున్, ప్రతిరోజు శివుని యొక్క దివ్యమైనటువంటి నామ సంకీర్తన చేస్తాడు. శివారాధన చేసేటువంటి గర్గుని, భర్గుని, భర్గుని అంటే భర్గుడు అంటే శివుడు, ఆరాధించేటువంటి ఆ భర్గుణ్ణి ఆరాధించేటువంటి గర్గుని చూచాడు. దూరిత షడ్వర్గున్ మతి దూరిత షడ్వర్గున్, తన మనస్సులో నుంచి దూరంగా అట్టి పెడతాడు. ఎవరిని? ఆరుగురు శత్రువుల్ని. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు అనేటువంటి ఆరుగురు శత్రువులను దూరంగా ఉంచుతాడు. అందుకని గొప్పవాడాయన. మనమేం చేస్తాం? ఈ ఆరుగురిని మనలోకి తెచ్చుకుంటాం. అంటే శత్రువులని బాగా పోషిస్తాం మనం, శత్రువుల చేతిలో చిక్కి ఉంటాం మనం. అందుకని మనం బానిసలం. ఈ మహానుభావుడు ఆ అరిషడ్వర్గములను దూరం చేసినటువంటి వాడైన. దూరిట షడ్వర్గున్ కుజన దుర్గున్, దుర్జనులు ఆయన వద్దకు చేరలేరు. సజ్జనుడు, ఇందాక చెప్పానుగా, సత్పురుషులతో సాంగత్యం చేసేటువంటి మహానుభావుడు. అలాంటి గర్గ మహర్షిని నందుడు చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించాడు. అద్భుతమైనటువంటి పద్యం చదవబోతున్నాను. ఇది ప్రజలందరికీ తెలుసు, ఇది Bhagavatham లోదని తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ప్రతి వాళ్ళు మాట్లాడతారు. ఈవేళ మన ఆంధ్రభూమిలో ఎక్కడికి వెళ్ళినా ఇదంటారు, ఊరకరారు మహాత్ములు. ఈ మాట అన్నది నందుడు. ఎవరితో? గర్గ మహర్షితో అన్నాడు ఆయన. భర్గుని సేవించే గర్గ మహర్షితో అన్నాడు. గుణాచార మార్గునితో అన్నాడు. ఊరకరారు మహాత్ములు.
ఈ పదం పదే పదే మనం అంటూనే ఉంటాం. ఎవరైనా మన ఇంటికి రాగానే రండి రండి బాబు రండి, ఊరక రారు మహాత్ములు, అయ్యా నమస్కారం, కూర్చోండి, ఏమిటి విశేషాలు, బాగున్నారా, ఇలా మనం అడుగుతాం కదా. ఈ పదం నందుడు గర్గుడితో మాట్లాడాడు Bhagavatham లో. ఊరకరారు మహాత్ములు వారు అధముల ఇండ్ల కడకు. సామాన్యులైనటువంటి వాళ్ళ ఇంటికి రారు. అధములు అంటే తక్కువ స్థాయి, మీరు ఎక్కువ స్థాయి. ఉన్నతము అధమము, ఉన్నత స్థాయి గలవాళ్ళు మీరు, అధమ స్థాయి వాళ్ళం మేము. అంటే మీరు నిరంతరం, ఇందాక చెప్పాం కదా ఆయన యొక్క మంచి గుణాలు, అన్ని మంచి గుణాలు మాకు తక్కువ గనక మేము మీకంటే తక్కువ వాళ్ళం, సంసార సాగరంలో ఉంటూ ఉంటాం. మీరు నిరంతర సత్యములు పలుకుతూ ఉంటారు. మీరు కామక్రోధములను జయించిన వారు. అలాంటి మీరు ఇలాంటి వారి ఇంటికి వచ్చారు అంటే రారసలు వచ్చారు మీరు. వారు అధముల ఇండ్లకు వచ్చుటెల్లన్, సామాన్యంగా రారు, వాళ్ళు వచ్చారు అంటే కారణము మంగళములకు నీరాక శుభము మాకు నిజము మహాత్మా. మాకు ఏదో మంగళము కలగాలి అని మీ ఆశీర్వదించడానికి మీరు వచ్చుంటారు. మేము అధమ మార్గంలో సంచరిస్తున్నప్పుడు గృహస్థులం అజ్ఞానంతో సంచరించేటువంటి మాకు జ్ఞాన మార్గాన్ని ప్రబోధించడానికి వచ్చిన మహానుభావులు మీరు. అంతేకాదు మాకు శుభములు కలుగుతాయి. మీరు వచ్చారంటే దానికి కారణం మాకు శుభములు చేకూర్చడానికే. మీరు మా మీద ప్రేమ, మా గురువులు కదా, గురువులు ఎప్పుడూ శిష్యుల మీద ప్రేమ ఉంటుంది. గురువులు చూడండి ఎప్పుడు కూడా నీ బాగునే కోరతారు. తల్లిదండ్రి గురువు, నువ్వు చక్కగా ఉండాలి, చెడు మార్గంలో నడవకు నాయనా అని చెబుతారు. ఊరకరారు మహాత్ములు వారు అథముల ఇండ్లకు వచ్చుటెల్లన్. వారు రారు. ఒకవేళ రావడం ఏమిటి కారణము? వచ్చుటెల్ల కారణము మంగళములకు, మంగళములకు, మంగళమును కలిగించడానికి వస్తారు. మీరాక శుభంబు మాకు నిజము మహాత్మా. తగినటువంటి సత్కార్యములు చేసినటువంటి నందుడు ఆనందంతో గర్గునితో పలుకుతున్నాడు. మహాత్ములైనటువంటి వారు ఏ పని లేకుండా ఊరకనే రారు. ఒకళ్ళింటికి పెద్దలు వచ్చారు అంటే పని పాట లేకుండా వస్తారా? మనకు పని పాట లేనటువంటి వాళ్ళు అక్కడ కనపడతారు అరుగుల మీద, పనే ఉండదు, తినడం కూర్చోవడం మాట్లాడటం, వాళ్ళకేం పని ఉండదు కదా. మళ్ళీ తిన్నదా అరిగిందా ఆకలైందా కూర్చోవడం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ రావడం, అనుకోవడం. మహాత్ములు అలా ఉండరు. ఒకళ్ళింటికి వెళ్ళారు అంటే ఏదో కార్యం, ఒక పెద్ద పని మీద వెళతారు. ఏమిటా పని? తక్కువ స్థాయిలో ఉన్నటువంటి మా వంటి వారి ఇంటికి వచ్చారు అంటే కారణం మాకు శుభములు చేకూర్చడానికే అవుతుంది, కానీ మరే కారణం కాదు స్వామి. మహానుభావ, మీ రాక మాకు చాలా శుభం కలిగిస్తుంది అన్నాడు. ఆనందించాడు. జ్యోతిశాస్త్రములు తెలిసినటువంటి వారందరిలో శ్రేష్ఠుడైనటువంటి వారు మీరు వచ్చారు. మా అబ్బాయి జాతకం చూడండి, మా అబ్బాయి రోహిణీ నక్షత్రంలో పుట్టాడు. జ్యోతిశాస్త్రులకెల్ల మేటరివి తేజోమూర్తివి, తేజోవంతుడవు, ఆశాంత విఖ్యాత స్ఫూర్తివి బ్రహ్మబోధనుడవు, ఆకర్ణింపు మా పల్కు. జ్యోతిశాస్త్రము తెలిసినటువంటి వాళ్ళలో శ్రేష్ఠుడైనటువంటి వాడివి మహర్షి. అంతేకాదు తేజోవంతుడవు స్వామి గర్గ మహర్షి. మీ కీర్తి అన్ని దిక్కులలో కూడా నిండి ఉన్నది. బ్రహ్మానుభూతిని పొందించగలిగినటువంటి వాడివి. నా విన్నపము ఆలకించు, ఆకర్ణింపు నా పలుకు. నిర్ణీతుండైన గురుండు, నిర్ణీతుండైన గురుండు మానవులకు విప్రోత్తముండండ్రు. నీ చాతుర్యంబున ఈ కుమారులకు సంస్కారంబు కావింపవే. మాధవులకు గురువుగా నిర్ణయింపబడినవాడు బ్రాహ్మణుడు అని పెద్దలంటారు. ఆ గురువునే బ్రాహ్మణుడు అంటారు. నీవు మా కుమారులిద్దరికీ యథావిధిగా అవసరమైనటువంటి సంస్కారములు నిర్వహించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మాకు గురువు మీరు, ఉత్తమోత్తములైనటువంటి బ్రాహ్మణులు మీరు, జ్యోతిష్శాస్త్ర పండితులు మీరు, తేజోవంతులు మీరు, అరిషడ్వర్గములను జయించినటువంటి వారు మీరు. మా గురువులు మా కుమారులకు ఇద్దరికీ యథావిధిగా సంస్కారములు చక్కగా నిర్వహించవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. అని నందుడు రోహిణి యొక్క కొడుకైనటువంటి బలరాముని, తన యొక్క కొడుకైనటువంటి ఆ చిన్ని నల్లనయ్యను చూపించాడు గర్గునికి. కంసుని వ్రేటు నుండి తప్పించుకున్న బాలిక శక్తి స్వరూపిణి అయి చెప్పిన మాటలు గర్గమహర్షి నందునకు చెప్పాడు. ఇక్కడ పిల్లని కన్నది అని చెప్పలేదు గాని నువ్వు విన్నావుగా నందుడా, విన్నావుగా, దేవకీ దేవి దగ్గర ఉన్నటువంటి బాలికను గగన మార్గానికి ఎగరవేసినప్పుడు, ఓరీ కంస, నిన్ను సంహరించేటువంటి వ్యక్తి వేరొక చోట పెరుగుతున్నాడురా అని చెప్పింది. నిన్ను సంహరించేటువంటి వ్యక్తి వేరొక చోట పెరుగుతున్నాడురా అని చెప్పింది. ఈ గర్గుడు నందుడికి ఈ మాట చెప్పాడు. కంసునికి మృత్యువైనటువంటి బాలకుడు వేరొక చోట పెరుగుతున్నాడని ఆ దేవి పలకటం కంసునికి తెలుసు. నా మృత్యువు ఒక బిడ్డ అయ్యి పెరుగుతున్నాడు అని కంసుడు గ్రహించాడు. నందుడా, ఈ బాలకుని యొక్క విషయం తెలిస్తే ఇప్పటికే మహిమలు చూపిస్తున్నాడు ఈ బాలుడు, కంసుని సంహరించేటువంటి ఈ బాలుడే అని గనక కంసుడికి తెలిస్తే, ఎందుకని పూతనాది దానవులా పీచమడంచే, చిన్ని పిల్లవాడై పూతనను చంపాడు. తృణావర్తుడు అని పేరు కలిగిన రాక్షసుని చంపాడు. ఇంతవరకు ఇంతటి మహత్కార్యములు చేసినటువంటి బాలకులు ఎవ్వరూ చూడలేదు. ఆకాశానికి సుడిగాలిలా గెరగెర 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 తిరుగుతూ ఆకాశానికి వెళితే ఆకాశంలో తృణావర్తుని యొక్క మెడను వంచి కింద పడవేసి చంపినటువంటి అంతి బలం ఈ ఎక్కడైనా బాలకుల యొక్క చరిత్రలో విన్నావా నందుడా? నీ బిడ్డడే. ఈ విషయం గనక కంసునికి తెలిస్తే ఇతడే దేవకీదేవి కొడుకేనేమో అని అతడు అనుమానిస్తాడు. దేవకీదేవి యొక్క అష్టమ గర్భంలో పుట్టినటువంటి బిడ్డ తనకు శత్రువు కదా. మరి దానికి తోడు ఆ అమ్మవారు ఏమని చెప్పింది? దేవి శక్తి స్వరూపిణైనటువంటి దేవి ఆకాశంలో నుంచి ఆమెను చంపబోయినప్పుడు నిన్ను సంహరించేటువంటి వాడు మృత్యుదేవత అయి వేరొక చోట పెరుగుతున్నాడురా అని చెప్పింది. ఇప్పుడు ఆ దేవకీదేవి కొడుకేనేమో అని కంసుడు అనుమానిస్తాడు. ఎందుకని కొన్ని కొన్ని కంటాలు జరుగుతూ ఉన్నాయి. అప్పుడు ఈ బాలకునికి అపకారం జరగవచ్చు. కనుక చేయవలసినటువంటి సంస్కారాలు రహస్యంగా చేయటం మంచిది. అందరినీ పెద్దగా అక్కర్లేదు, కొందరిని మాత్రం ముఖ్యమైనటువంటి వాడిని పిలుచుకో, సంస్కారం చేద్దాం అని నచ్చజెప్పాడు. నందుడు దానికి అంగీకరించాడు. గురువు ఏం చెబితే అదే. అప్పుడు గర్గమహర్షి రోహిణిని కుమారునికి నామకరణం చేశాడు. రోహిణి కుమారునికి నామకరణం చేశాడు గర్గమహర్షి. ఏమని? రాముండు అని, రాముడు అనేటువంటి పేరు పెట్టాడు. రాముడు అందరికీ ఆనందాన్ని కలిగించేవాడు గనక రాముడు, బలంగా ఉన్నాడు గనక బలరాముడు. ఆ రాముడు పేరే ఈయనకు పెట్టారు, బలరాముడు. యాదవుల నుండి వ్రేపల్లెలోకి లాగబడటం వల్ల, సంకర్షణం అంటే లాగటం, ఎక్కడి నుంచి లాక్కొచ్చారు ఈయన్ని? దేవకీదేవి ఏడవ గర్భం రోహిణీ గర్భంలో ప్రవేశించింది. అసలు రహస్యం అంటే అక్కడ నుంచి, ఎక్కడ నుంచి? యాదవుల దగ్గర అక్కడ నుంచి రేపల్లెలోకి లాగబడటం వలన సంకర్షణుడు అనేటువంటి పేరు కలిగింది. సంకర్షుడని, మహాబలంగా ఉంటాడు గనక బలరాముడని ఈ మూడు పేర్లతో పిలుస్తారు. రాముడని, బలరాముడని, సంకర్షణుడని మహానుభావుని పిలుస్తారు. గర్గ మహర్షి యశోదా కుమారుని చూచాడు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం తదేవ లగ్నం సుదినం తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపతేహతే అంఘ్రియుగం స్మరామి. ఇతనికి నామకరణం చేస్తున్నారు గర్గ మహర్షి ఈ శిశువుకి. యశోదాదేవి చేత పెంచబడినటువంటి నల్లనయ్యను. ఇతడు శిశువు పూర్వం తెలుపు, ఎరుపు, పసుపు రంగులతో ఉండేవాడు. ఇప్పుడు నల్లగా ఉన్నాడు ఈయన. ఆయన పూర్వంలో రంగు వేరు, ఇప్పుడు వేరు, నల్లగా ఉన్నాడు. కనుక కృష్ణ అని పిలవండి అన్నాడు, అంతే. కానీ కృష్ణుడు అంటే చాలా అర్థం ఉంది. ఇవన్నీ వాళ్ళకి అర్థం దేనికి? కృష్ణ అని పిలవండి అన్నాడు అంతే, నల్లగా ఉంటాడు కనుక అని. ఎందుకంటే ఇది వేదాంతం. కకారం కమలాకాంతులు, అరుకారం రామచంద్రప్రభు, షకారం నరసింహస్వామి, అమ్మవారు షకారం, దివ్యమైనటువంటి విసర్గలు నరనారాయణుడి యొక్క సంకేతాలు. కృష్ణ మహామంత్రమది. కేవలం నల్లగా ఉంటాడని కాదు, కృష్ణ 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 కృష్ణ, హే ప్రభో కృష్ణ, మహానుభావుడైనటువంటి కృష్ణ కృష్ణ కృష్ణ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణం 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 కృష్ణ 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 అనండి, కష్టములన్నీ పోతాయి అన్నాడు. అలాంటి కృష్ణ నామకరణం చేశాడు. వసుదేవుని కుమారుడు గనక వాసుదేవుడు అని పేరు పెట్టారు. వాసుదేవుడు అంటే ఇంకో అర్థం కూడా ఉంది, భక్తుల యొక్క హృదయములందు వసించువాడు గనక వాసుదేవుడు, వసుదేవుని యొక్క కుమారుడు గనక వాసుదేవుడు. రెండు అర్థాలు. వసుదేవుని యొక్క కుమారుడు గనక వాసుదేవుడు, అందరి భక్తుల యొక్క హృదయాలలో వసించేటువంటి వాడు గనక వాసుదేవుడు. ఈ బిడ్డకి రూపములు, గుణములు, కర్మలు ఎన్నో ఉండవలసేవు, ఇంకా ఎన్నో ఎన్నో పేర్లు వహిస్తాడన్నాడు. ప్రస్తుతం కృష్ణ.
వాసుదేవ గర్గుడు చెప్పాడు, ఇతడు చేసేటువంటి క్రియల వలన, ఇతడు చేసేటువంటి పనుల వలన, ఈ పేర్లే కాదు చాలా పేర్లుంటాయి. గోపాలక, ఆయన చేసిన పనుల వల్ల గోపాలకుడు. కృపా జలనిధే అని కొందరంటారు. హే సింధు కన్యాపతే, హే కంసాంతక గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ. రామానుజ అంటే బలరాముడి యొక్క తమ్ముడు అని అర్థం. రామానుజుడు అంటే బలరాముడి యొక్క తమ్ముడు. హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష, విశాలమైనటువంటి కన్నులు కలిగిన వాడు కనుక. హే గోపీ జననాథ, ఇలా రకరకాలు మహానుభావునికి. పాపహారీ పాపహారీ కృష్ణమురారీ, మురారి, హే కృష్ణ ముకుంద మురారి, ఎన్ని పేర్లో. అందుకనే ఈ బాలకునికి అతడు చేసేటువంటి గుణముల వలన, రూపముల వలన, కర్మల వలన అనేకమైనటువంటి పేర్లు వస్తూ ఉంటాయి ఈయనకి. అసలు పేరు కృష్ణ. ఇక ఆయన చేసేటువంటి పనులు బట్టి ఎన్నెన్నో దివ్యమైనటువంటి ఆ పేర్లు మహానుభావుడు గోపాలకుడుగా, అలాగే గోపీజనవధూటి, జయ జయ గోకుల బాల మురళీ గాన విలోల గోపాల జయ జయ గోకుల బాల సన్నుతి సేయవే మనసా ఆపన్న శరణ్యుని హరిని సన్నుతి సేయవే మనసా చక్రధారీ కౌస్తుభహారీ చక్రధారీ కౌస్తుభహారీ పాపహారీ కృష్ణమురారిని పాపహారీ కృష్ణమురారిని సన్నుతి సేయవే మనసా. ఇలా రకరకాలైనటువంటి పేర్లు అతని యొక్క గుణముల వలన, రూపముల వలన, కర్మల వలన. ఈ బాలకుని వలన మీరు అన్ని దుఃఖములన్నీ అతిక్రమిస్తారు. ఈ కృష్ణుని యొక్క కథను వింటే దుఃఖములు పోతాయి, మోక్షములు కలుగుతాయి, ఆనందం కలుగుతుంది, శుభములు కలుగుతాయి, సంపదలు కలుగుతాయి, ఐశ్వర్యములు కలుగుతాయి, రోగములు పోతాయి, బాధలు పోతాయి. ఎన్ని ఈ నామం అంత గొప్పది కథలు. వీని చేత దుష్ట శిక్షణం శిష్ట రక్షణం జరుగుతుంది చెప్తున్నాడు ఆయన.
రోహిణీ నక్షత్రంలో పుట్టాడు ఈయన మహానుభావుడు. దుష్ట శిక్షణ చేస్తాడు, శిష్ట రక్షణ చేస్తాడు. అంటే మూడు పనులు: పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ. నాయన, నీ కుమారుడు నారాయణుడితో సమానం అని తెలుసుకో. నారాయణుడే ఈ వ్యక్తి తెలుసునా? ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, పరమయోగులు చేరకోరే, పరమయోగులు చేరకోరే పరమ పదవికి త్రోవా, పాపహారిని కృష్ణమురారిని సన్నుతి సేయవే మనసా, మురళీలోలుని గోపబాలుని సన్నుతి సేయవే మనసా. నారాయణుడే ధరణినేమి మహిమ చాట ద్వారకలో నుంటివో దేవదేవ నారాయణ పరంధామ పరమాత్మా. స్వామి, అవతరించావా భూమి మీద? దివ్య తేజోమయమైనటువంటి నారాయణుడితో సమానము సుమా. గర్గ మహర్షి ఇలా చెప్పి చెయ్యవలసినటువంటి సంస్కారములు చేసి చక్కగా నామకరణ చేసి ఆయన వెళ్ళిపోయినాడు. మహానుభావుడైనటువంటి ఋషీంద్రుడు తన కుమారుని గురించి మంచి మాటలు చెప్పినందుకు నందుడు చాలా ఆనందించాడు. రాబోయేటువంటి కాలంలో గుణకర్మలతో ఈ దేదీప్యమానమై దుష్ట శిక్షణ చేసి శిష్టరక్షణ చేసి కాపాడేటువంటి మహానుభావుడు నీ కుమారుని యొక్క కీర్తి లోకంలో వ్యాపించి సకల పాపము నుండి విముక్తి చెందుతుంది అని గర్గమహర్షి పలికినటువంటి మాటలకు నందుడు ఆనందించాడు. పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి విశేషములతో కూడినటువంటి కథలు వినండి, తరించండి. మీ గృహములు సకల పావనము చెందాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.